Welcome to Channel five News.
కావలిలో అమృత పైలాన్ పడకొట్టడంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిదే పూర్తి బాధ్యత అంటూ మాజీ A M C chairman Mannemala Sukumar Reddy fire అయ్యారు. నెల్లూరు జిల్లా కావలిలో మాజీ ఉప రాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు రెండు వేల ఇరవైలో బీద సోదరుల విజ్ఞప్తి మేరకు తాగునీటి కోసం అమృత పథకం క్రింద నిధులు విడుదల చేసి అమృత పైలాన్ నిర్మించారు. ఆనాడు కమ్మ సామాజిక వర్గానికి చెందినవారు తన పేరు లేకుండా చేశారనే ఆక్రోశంతో కమ్మ సామాజిక వర్గాన్ని బూతులు తిడుతూ శిలాఫలకం ధ్వంసానికి కారణం అయ్యాడని తెలిపారు. అన్యాయంగా ఆ కేసులో కొంతమంది విలేకరులను ఇరికించబడ్డారని వారందరినీ వదిలేసి తానొక్కడే బెయిల్ తెచ్చుకోవడంలో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి స్వార్థం అర్థమవుతుందని అన్నారు.
రెండు వేల ఇరవైలో ఉపరాష్ట్రపతి సింహపురి ముద్దుబిడ్డ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు ఆనాడు కేంద్ర పట్టణాభి శాఖ మంత్రివర్యులుగా, ఆంధ్ర రాష్ట్రం నారా లోకేష్ బాబు మంత్రివర్యులుగా కావలికి తాగునీటి పథకం కోసం తహతహలాడుతున్న మెట్ట భూమికి ఇబ్బందులను గుర్తించి ఆనాటి బేదా సోదరులు వారి వద్దకు వెళ్ళి ఆ ఫండ్స్ని శాంక్షన్ చేయించి వారి చేతుల మీదుగా పైలాన్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కమ్మ సామాజిక వర్గం డాష్ అని చెప్పి బూతులు మాట్లాడి నా పేరు లేకుండా పైలాన్ శిలాన్ పలకాన్ని ఏర్పాటు చేశారు, దాన్ని కొట్టాలా అని చెప్పి కుట్ర పన్ని ఏ విధంగా అమలుపరిచాడో సవివరంగా పూర్తిగా అన్ని ఆధారాలతో సహా కూడా చెప్తాను. ఎందుకంటే ఆనాడు పాపం కావిల్లో జర్నలిస్టుల్ని రెండు గ్రూపులుగా చేసి వాళ్ళని మళ్ళీ జర్నలిస్ట్ క్లబ్ కట్టిస్తానని చెప్పి ఆ సాకు పెట్టి పైలాన్ని ఏ విధంగా కూల్చాడో ఆ సంఘటన కూడా పూర్తిగా చెప్తాను. ఎందుకు నా దగ్గరికి పాపం ఆ కేఎస్ నోటోడు ఎవరు చెప్తే ఉబ్బలమారోడు వన్ సైడ్ వెళ్ళిపోతా ఉంటాడు చూసుకొని. నేను చాలా క్లారిటీగా చెప్పా, తొందరపడి దూకబాక, పూర్తి అస్యూరెన్స్ తీసుకో, జర్నలిస్ట్ క్లబ్కి నిధులు ఇస్తాడంటే పైలాన్ వదిలేసి వెనక్కి ఇవ్వమను, వెనక్కి కట్టుకోండి లక్షణంగా, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి చెప్పి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కళ్యాణ మండపంలో అతని ఆధ్వర్యంలోనే ప్రెస్ మీట్ విలేకరులు అందరూ కూడా సమావేశం ఏర్పాటు చేస్తే మీరు అందరూ కూడా కూర్చోన్నారు.
మీరే సాక్ష్యం. ఆ రోజు నేను రాను కూడా రానని చెప్పా. చెప్పిన తర్వాత ఆ నైట్ అంతా ఇంట్లో కూర్చొని రహస్య సమాలోచనలు చేశారు. నన్ను అడిగారు, అన్నా నీ వంతు ఖచ్చితంగా జర్నలిస్ట్ క్లబ్కి ప్రతాప్ రెడ్డి గారిని ఖచ్చితంగా డబ్బులు ఇస్తే నా వంతు నేను సహాయం చేస్తాను మాట ఇచ్చా. నేను ఇవ్వలేదని కూడా ఎక్కడ చెప్పను. కానీ తెల్లారి సాయంత్రం పదో తారీఖు, తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు జరిగింది నాలుగో నెలలో మీటింగ్. ఇదైతే వాస్తవం, వీడియోలు కూడా ఉన్నాయి, మీ దగ్గర సాక్ష్యాలు తీసుకోండి. కేవలం ఒక కమ్మ సామాజిక వర్గం ఓపెన్ చేసింది, కమ్మోళ్ళేంది డాష్ అని చెప్పి బూతులు మాట్లాడుతూ నీచాతి నీచంగా నా పేరు లేకుండా, శాసనసభ్యుడి పేరు లేకుండా శిలాఫలకం పెట్టారు. ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేయాలని కుట్ర కోణం మనసులో పెట్టుకొని మేకవని పునిలాగా పైకి రామిడి ప్రతాప్ రెడ్డి అంటే ప్రతిపక్షంలో ఉండంగా ప్రతాప్ రెడ్డి అంటే అయ్యా మంచోడు, దేవుడు, సౌమ్యుడు, అన్నా అని పిలుస్తాడు, అమ్మ ఆప్యాయత పలకరిస్తా అని చెప్పి ఇదే నోటితో మేము అందరం కూడా చెప్పాం, నమ్మాం, కలిసి ప్రయాణం చేసాం. చెప్పిన మాటకి ఎక్కడ తూచా తప్పకుండా నాయకుడు ఏం చెప్తే ప్రతి కార్యక్రమం చేపట్టాం. కానీ రామిరెడ్డి అనే పేరులో ప్రతాప్ రెడ్డి దగ్గర ఐదుగురు ఉంటారు, పేరులోనే ఇద్దరు ఉంటారు. రామిరెడ్డి అంటే రక్తం మరిగిన పులి, నిద్ర లేసి ఎలా దోచుకోవాలా, ఎలా వాడుకోవాలా, ఎలా మనిషిని వదిలేయాలా, ఈ నైజమే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. పైలాను ఇరవై పదో నెలలో నా పది నాలుగు రెండు వేల ఇరవై నా ఇంటికి ఆరు గంటల ముప్పై నిమిషాలకి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఆయనకి సంబంధించినటువంటి ఈరోజు కేసులో ఉండేటువంటి కొందరు, ఒక వ్యక్తి పేరు అసలు పెట్లా, అది తెలిసి పెట్టలేదో తెలియక పెట్టలేదో డిపార్ట్మెంట్కి నాకైతే తెలియదు. నా ఇంటికి వచ్చారు. వచ్చి తొమ్మిదిన్నర దాకా శిలాఫలకం కొట్టి జర్నలిస్ట్ క్లబ్కి ఇవ్వాలంటే అప్పుడు దాకా శిలాఫలకం కొడతాడనేది కూడా నాకు జర్నలిస్ట్ క్లబ్ విషయం తెలియని కూడా తెలియదు. ఎందుకంటే ముందు రోజు దాకా జర్నలిస్ట్ క్లబ్ అంటున్నాడు కదా, ఇది జరిగే పని కాదు, దీని వెనక ఏదో ఉందని అనుకున్నాను. కానీ శిలాఫలకం కొడతాడు నేను ఊహించలా. వచ్చాడు, నాతో మాట్లాడాడు, నా ఇంట్లో కూర్చొని ఇదే మాట, కమ్మోళ్ళు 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 డాష్, వాళ్ళని వదలకూడదు, ధ్వంసం చేయాల. ఇదే బూతులతో మాట్లాడిన మాటకి సాక్ష్యం ఈ కేసులో ఈరోజు ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు నా ఇంటికి, నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చారు. ఒక వ్యక్తి పేరు పెట్ల, నలుగురు వ్యక్తులు నా ఇంటికి వచ్చింది.
వాస్తవాలు వావునా కాదా? తొమ్మిదిన్నర దాకా తప్పు, ఈ సంస్కృతి తప్పు, మంచి పద్ధతి కాదు. నువ్వు వెనక స్థలం ఏ చేయదలుచుకుంటే, లేదా ఒక అరెకరా కొని మీ మీ అమ్మ నాన్న పేరుతో ఈ జర్నలిస్ట్ క్లబ్ కట్టించు, శాశ్వతంగా నిలిచిపోద్దని చెప్పాను తప్పితే నేను ప్రోత్సహించలా. నన్ను అందుకే దూరం చేసి కుయుక్తులు బన్ని సమాజంలో నన్ను దోషం చేయాలని చూశాడు. ఒక మనిషిని మనిషి చేయాలంటే ఏమీ చేయలేడు. పైన భగవంతుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. నాకు తెలిసినటువంటి నమ్మకం భగవంతుడే సాక్షిగా చెప్తున్నా, ఆ భగవంతుడే నీకు ఈరోజు శిక్ష వేశాడు. నువ్వు ఇలాంటి మోసపు పనులు అరాచకాలు చేసేవు కాబట్టే నిన్ను కావలి ప్రజలు ముప్పై వేలతో ఓడిస్తే ప్రెస్ మీట్లో ఆన్లైన్లో ముప్పై వేలు ఉఫ్ ఉఫ్ అంట, కాడవబోద్దు ఉఫ్ అనే. రేపు యాభై వేలతో పోతావు, లక్షతో పోతావు నెక్స్ట్ టైం. ఎందుకంటే నీ వెనక ఎవరు ఉండరు. నీ నైజం శిలాఫలకాన్ని ఎలా కూల్చావో అనే దానికి చెప్పుకుంటా వస్తున్నాం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తప్పు చేసావు, ఈరోజు పనిష్మెంట్ ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. మేము కూడా అందులో ఆ తప్పు వద్దని చెప్పిన తర్వాత కూడా కేతిరెడ్డి శివకుమారుడు వచ్చి నన్ను బతిలాడి తీసుకొని పోయాడా లేదా అనేది శివకుమారిని తన బిడ్డల సాక్షిగా వచ్చి కలుగలమ్మకు ప్రమాణం చేయమని చెప్పు, నేను ప్రమాణం చేస్తా. ఎంతసేపు బతిలాడారో నేను ప్రమాణం చేస్తా, వాళ్ళు వచ్చి ప్రమాణం చేయమని. సంబంధం లేకుండా ఈరోజు నీ జీవానికి పైలాన్ వచ్చావు, మిషన్ పంపించుకున్నావు, మున్సిపాలిటీ నుంచి వెహికల్స్ పిలిపించుకున్నావు, కొట్టించావు. నేను వచ్చా, వాస్తవం చూసా, ఇది పద్ధతి కాదని చెప్పా, నువ్వు వినలా. నాయకుడివి, నీతో మేము ఫాలో అయ్యాం. నువ్వు చేసిన తప్పుకి ఈరోజు అందరం బలిపశువులమయ్యాం. ఈ కరం పట్టింది ప్రభుత్వం వచ్చింది. ఈరోజు పైలాన్ కూల్చిన విషయం మీద ఎంక్వైరీ చేసింది. ఆనాడు ప్రభుత్వం నువ్వు నిజాయితీగా కొట్టకపోతే నీకు ఆనాడున్న డిఎస్పి ప్రసాదరావు గారు కేసుని క్లోజ్ చేసి మెమో చేసి ఉండాలి కోర్టులో. అందుకే ఎప్పుడు డిపార్ట్మెంట్ తన ఉద్యోగాన్ని పోగొట్టుకోదు, వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంటారు. ఏ రాజకీయ నాయకుడికైనా ఉద్యోగాలు మాడుకొని పోలీసు వాళ్ళు ఎప్పుడు చేయరు డ్యూటీలు. వాళ్ళు పర్ఫెక్ట్గానే చేసి కేసును క్లోజ్ చేయకుండా పక్కన పెట్టారు. అదే కేసును రీఓపెన్ చేసి ఈరోజు ఎంక్వైరీ చేశారు. వాస్తవం అయిపోయింది. కావలి ప్రజలకు క్షమాపణ చెప్పు, అయా తప్పు అయింది, నేను తప్పు చేశాను ఒప్పుకో, నిజాయితీగా ఒప్పుకో, ధైర్యం ఉండాలా. నేను జైలుకు పోతా, ఐదు వందల మంది కార్యకర్తలతో వచ్చి జైలుకు పోతా లొంగి పోవచ్చుగా, సిగ్గు లేకుండా పోయి బెయిల్ తెచ్చుకున్నావు ఒక్కడవే. నేను నమ్ముకున్న పాపం విలేకరులు జైల్లోనే ఉన్నారు, కనీసం లాయర్ను కూడా పెట్టలా, నీ పాపాన్ని పోలా నువ్వు.
నిన్ను నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు సర్వనాశనం చేసావు, బెయిల్ తేలా, నువ్వు ఒక్కడవే బెయిల్ తెచ్చుకున్నావు. ఇంతకన్నా సిగ్గు శరం రోషం కావలి ప్రజలు ఆలోచించండి. ఎందుకంటే బెయిల్ తెచ్చుకున్నావు, మళ్ళీ వచ్చి కావలిలో తిరుగుతున్నావు వీధుల్లో నువ్వు. అంటే మీరు ఆడన్నా సావండి, మీరు ఎట్టన్నా పోండి, నేను పబ్బం అయిపోయింది, నేను నవ్వుకుంటా నేను తిరుగుతూ ఉంటా బజార్లో. ఇదేనా? దీని వెనక కమ్మ సామాజిక వర్గం మీద ఎంత ద్వేషం పెంచుకొని ఆనాడు పైలాను గోలగొట్టించావో మేమందరం కూడా ఆ తప్పుని ఖండించి చెప్పినా వినకుండా చేసిన దాంట్లో పాపాల్లో మేము ఉన్నాం. కానీ నువ్వు కొట్టించిన తర్వాత నేను అక్కడికి వచ్చి చెప్పా, ఇది మంచి పద్ధతి కాదని కూడా చెప్పా. ఇది వాస్తవం కాదా? మలిచెట్టి అడిగాడు, నువ్వు కలుగోలమ్మ కానీ లేదా శివాలయం కానీ ప్రమాణం చేస్తావని అడిగాడు పాపం. రా, నువ్వు నిజంగా తప్పు చేయకపోతే కలుగోలమ్మ కాడికి వస్తావా, లేదా నువ్వు నమ్మిన పాతూరు పోలేరమ్మ, నీ పోలేరమ్మ, మాకు అల్లూరులో పోలేరమ్మ ఉంది, మేము వస్తాం, రా ప్రమాణం చెయ్యి, సిద్ధము దేనికైనా సరే. సిగ్గు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా ఇంకా మోసం చేస్తున్నావు, ఇంకా జనాలను మోసం చేస్తున్నావు. ఎంతమందిని మోసం చేస్తావు ఇంకా? దీని వెనక ఇంకా పెద్ద కుట్ర ఉంది, మీకు తెలియని కుట్ర. లక్ష్మీ శ్రీధర్ రెడ్డి పేరు వినుంటారు మీరు, ఈ పైలట్ ప్రాజెక్టు అమృత్ పథకం కాంట్రాక్టర్. దీనికి ఆనాడు పనులు చేయకుండానే బిల్లులు చేయించుకున్నారో ఏం చేశారో, అయ్యా కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు పైలాన్ కొట్టిన దాని మీద కాదా కేసు పెట్టాల్సింది నువ్వు, ఈ వెనక జరిగిన అవినీతి మీద నువ్వు ఎంక్వైరీ చేసి నువ్వు కానీ ప్రూవ్ చేస్తే అప్పుడు కావలి ప్రజలు నిన్ను హర్షిస్తారు కృష్ణారెడ్డి గారు, ఇది వాస్తవం. దీని వెనక ఎంత కుట్ర ఉందో అన్నీ బయటికి తీయండి, సాక్ష్యాలతో సహా వెలికి తీయండి, వాస్తవాలు వస్తాయి. ఈయన కోటరీకి, ఎందుకంటే జగన్ తాడేపల్లి ప్యాలెస్ మొత్తానికి ఈయన బినామీ. ఇదే లక్ష్మీ శ్రీధర్ రెడ్డి, ఇదే ప్రతాప్ రెడ్డి. బెంగళూరులో ఇద్దరు కలిసి ల్యాండ్ రిజిస్టర్ చేసుకున్నారు. అవినీతి సొమ్ముతో కొన్నావా లేదా సాక్ష్యాలతో సహా వస్తాయి బయటికి. కర్ణాటక రిజిస్టర్ ఆఫీసులో అప్లై చేస్తే కాగితాలు దొరుకుతాయి. నేను చెప్తున్నా వాస్తవాలు. ఎందుకంటే ఉపరాష్ట్రపతి సింహపురి ముద్దుబిడ్డ వెంకయ్య నాయుడు పాపం బీదా సోదరులు అడగంగానే కావలి దాహత్తుకి శాంక్షన్ ఇప్పించి ఆయన చేతుల మీదుగా చేస్తే పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆ రోజు ఉన్నాడు మంత్రిగా లోకేష్ బాబు ఆ రోజు మచ్చి చేస్తే ఎంత నీచంగా మాట్లాడావో, కమ్మ సామాజిక వర్గాన్ని ఎంత ద్వేషించావో, నువ్వు ఏం చేసావనేది పబ్లిక్గా చెప్తున్నా ఈరోజు. ఒక్క నీ పేరే లేదని కుట్రతో విలేకరులను అడ్డం పెట్టుకొని నువ్వు పైలాన్ని కూల్చడం జరిగింది. మమ్మల్ని అందరిని కూడా ఈరోజు దోషులను చేసావు నువ్వు.
ప్రతాప్ రెడ్డి వాడుకొని వదిలేస్తాడు అనేదానికి నేనన్నీ చెప్పినా పక్కన పెడితే ఒకే ఒక సాక్ష్యం, ఈరోజు బెయిల్ విషయంలో తనొక్కడికే బెయిల్ తెచ్చుకున్నాడు, మిగతా వాళ్ళకి ఎవరికి బెయిల్స్ రాలా. ఇంకా ఇంత నీచమైన స్థాయికి దిగజారిన వ్యక్తి ప్రతాప్ రెడ్డి. మన్నెమాల సుకుమార్ రెడ్డి ఏ విధంగా రేత్రి అనక పొగలనక కష్టం చేశాడో ప్రతాప్ రెడ్డి కోసం. కానీ ఏది చేసినా తూచా తప్పకుండా కావలి ప్రజలకి మేలు చేయాలా, మంచి చేయాలా, చేసే దాంట్లో భాగంగా ముందుకు పోవాలని చెప్పానే తప్పితే నేను ఎప్పుడు చెడును ప్రోత్సహించలా. తెలుగుదేశం పార్టీ నాయకులారా ప్రెస్ మీట్లో మాట్లాడారు పాపం. ఆ తిరువిధి ప్రసాద్ టెంప్ట్ అయిన అలాగా ఆవేశపడు అతను కూడా పాపం, అతనికి సంబంధమే లేదు పాపం, అతను రాను కూడా అలా అసలు మన పార్టీలో కూడా లేడు ఆనాడికి. అన్యాయంగా అతని మీద చెప్పి పాపం అతని దేశమే ప్రమాణం చేయించారు. ఎవరైనా చెప్పిన వాళ్ళు ఏమైనా పోయి ఆ ప్రెస్ మీట్ పెట్టారు సిగ్గు లేకుండా, వాళ్ళన్నా పోయి ఏమైనా చేయొచ్చుగా. వాస్తవాలు తెలుసుకోండి నాయన, నాయకులారా, కార్యకర్తలారా, ప్రతాప్ రెడ్డి నైజమేందో ఒక్కసారి ఆలోచించండి. కావలి ప్రజలారా, కావలి ప్రజలారా ఆలోచించండి. ప్రతాప్ రెడ్డి నైజం ఆలోచించండి. వాడుకోవడం, వదిలేయడం, is and throw.